రషబ్ చిత్రాన్ని ఏప్రిల్ నాలుగున విడుదల చేస్తున్నట్లు ఈ చిత్ర కో ప్రొడ్యూసర్ మల్లికారెడ్డి వెల్లడించారు. Tirupati ప్రెస్ క్లబ్లో మంగళవారం హిందీ, తమిళ, తెలుగు భాషల్లో రషబ్ చిత్రాన్ని ఏప్రిల్ నాలుగవ తేదీ విడుదల చేస్తున్నట్లు తెలుగు చిత్రాల్లో విలన్ పాత్రధారి అయిన దివంగత జయప్రకాష్ రెడ్డి కుమార్తె మరియు ఈ చిత్ర కో ప్రొడ్యూసర్ మల్లికారెడ్డి వివరించారు. చిన్న చిత్రాలను ప్రోత్సహించడానికే నిర్మాతగా ఈ చిత్రానికి సహకరిస్తున్నట్లు ఆమె తెలిపారు. ఈ మీడియా సమావేశంలో హీరో జీవన్ రెడ్డి, హీరోయిన్ అలేఖ్య, నటులు బెల్లంకొండ సురేష్, దర్శకులు అశ్విన్ తదితరులు పాల్గొన్నారు.
ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చి హీరో అవడం అనేది అసాధ్యం. అలాంటి కష్టపడి మా దగ్గరికి ఒక మూడేళ్ళ ముందు వచ్చినప్పుడు అన్నా అక్కడ ఉండే వాళ్ళందరూ కృష్ణానగర్లో ప్రతి ఒక్కరు తిరుగుతున్నారు హీరో అవ్వాలంటే వాళ్ళది ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అనేసి, కానీ మనమంతా కలిసి ఒక సినిమా తీయాలని కూడా చెప్పాడు. అప్పుడే మా ప్రయాణం అనేది ఒక శత్రుపురంతో స్టార్ట్ అయింది. కేవలం ఒక ముప్పై లక్షల బడ్జెట్తో బా భారీగా మాకు మంచి సంపాదన ఇచ్చిన వ్యక్తి మా హీరో జీవన్ రెడ్డి అని చెప్పొచ్చు. ఏ ఒక్క బ్యాక్గ్రౌండ్ లేకుండా ఈరోజు మూడో సినిమాకి వచ్చాడు. ఇది అతని స్పెషాలిటీ అని ఈరోజు చెప్తున్నాను.
మాకు ఇంత వెన్నంటే ఉండి మేము కూడా ఉన్నాం సార్ మీకు అని చెప్పి సురేష్ గారు మాకు ఫస్ట్ నుంచి చాలా అంటే చాలా హెల్ప్ చేశారు. మాకు Tirupati నుంచి కొన్ని ఐటమ్స్ కావాలంటే ఇక్కడి నుంచి పంపించాడు, మనుషులు కావాలంటే ఇక్కడి నుంచి పంపించారు, వెహికల్ అరేంజ్ చేశారు. తెలియకనే ఆయన మా సినిమాకి చాలా హెల్ప్ చేశాడండి. మా చిత్ర యూనిట్ తరపున ఆయనకి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటాను. Thank you so much Suresh గారు, thank you so much. And ఇంకా మాకు మేము పడుతున్న కష్టం చూసి ఇంకొక కొంత ఇంకొక కొంత పార్ట్ ఆగుంది మూవీకి. సో అలాంటి టైంలో మాకు చేతోడు వాదాడు ఇచ్చినటువంటి మల్లికారెడ్డి గారికి సభాపూర్వకంగా వారికి నేను అభినందనలు తెలుపుకుంటున్నాను. తర్వాత చెప్పాల్సింది టెక్నీషియన్స్ గురించి. ప్రతి టెక్నీషియను ఒక పెద్ద మూవీకి చేసినటువంటి టెక్నీషియన్సే తీసుకొని మూవీని ఇక్కడ వరకు లాక్కురావడం జరిగింది.
ఇంతకు ముందు చేసిన సినిమాలకి ఈ సినిమాకి సో చాలా డిఫరెంట్ అన్నది కనపడుతుంది. ఒక న్యూ లుక్ తోటి ఒక ఎవరు టచ్ అయిన జోనర్ని మేము టచ్ చేసాం. ఆయనలో ఒక కొత్తదనాన్ని, కొత్త నటనని చూపించాం. సో చాలా కష్టపడ్డారు, సినిమా కోసం ప్రాణం ఇచ్చే వ్యక్తి ఆయన. సో ఆయన thank you sir, మీరు దా చాలా దగ్గరుండి బాగా సపోర్ట్ చేశారు.
చాలా హ్యాపీగా ఉందండి మీరు ఈ మూవీ గురించి కూడా ఎంత స్టెప్ తీసుకొని మాకు సపోర్ట్ చేసినందుకు. సో మా వృషభ మూవీ వచ్చేసి మంచి మైథలాజికల్ కాన్సెప్ట్ అండి. ఉమాశంకర్ రెడ్డి గారు ఫస్ట్ నన్ను కలిసి దాని స్టోరీ, ఆ నెరేషన్ చెప్పిన తర్వాత చాలా ఇంప్రెస్ అయ్యి ఈ మూవీలో కో ప్రొడ్యూస్ చేయడం జరిగిందండి. ఆ, చాలా బాగా ఆయన డెడికేషన్ అండ్ హార్డ్ వర్క్ అది చూసి చాలా ఇంప్రెస్ అయ్యాము. టోటల్గా మూవీని చాలా అద్భుతంగా చేయడం జరిగింది. ఏప్రిల్ ఫోర్త్న రిలీజ్ అవుతుందండి. మీ అందరి సహాయ సహకారాలతో, సపోర్ట్తో ముందుకు వెళ్తామని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.
సో ఇప్పుడు జరిగే ఈ చైతన్య, ఇప్పుడు మన జనాల్లో ఆల్రెడీ చైతన్యం ఉంది గోవధ ఆపడానికి, కానీ ఇది సరిపోదు. మనం ఇప్పుడు ఎంత ప్రయత్నిస్తున్నా కూడా గోవధ జరుగుతూనే ఉంది, చాలా దగ్గరలు చూస్తూనే ఉన్నాము, కానీ అది మనం ఆపలేకపోతున్నాము. కానీ ఖచ్చితంగా ఆపాలి. ఈ సినిమా తర్వాతన్నా మాకు దానికి కొంచెం మాకు సపోర్ట్ వస్తుంది అనుకుంటున్నాము, జనాలు ఇంకా చైతన్యవంతులు అవుతారని అనుకుంటున్నాము.
చిన్న ఫిలిం అని కాదు, మీరు చూస్తే పెద్ద ఫిలింకి ఈక్వల్గా ఉంటుంది. ఫస్ట్ అయితే థియేటర్స్కి వచ్చి చూస్తే మీకు అర్థమవుతుంది. And M L Raja sir మ్యూజిక్ డైరెక్టర్ అండి, ఆయన కూడా మ్యూజిక్ బీజిఎం అంతా మంచిగా చేశారు. సో మ్యూజిక్ అంతా బీజిఎం అవన్నీ కూడా మీకు గూస్ బంప్స్ వస్తాయి మీరు వచ్చి చూస్తే కనుక. అది థియేటర్ ఎక్స్పీరియన్సే బాగుంటుంది. అండ్ మా కోప కో ప్రొడ్యూసర్ మ్యామ్, ఆ మేడం మల్లిక మేడమ్. సో ఆవిడ మాకు అంటే మేము స్టార్ట్ చేసిన దానికి లైక్ అన్నం సగంలో అంటే గ్యాస్ అయిపోతే ఎట్లా అయిపోతుంది, ఎటు పనికి రాకుండా అయింది కదా. సో ఆవిడ వచ్చి లాస్ట్లో కొంచెం మాకు సపోర్ట్ ఇచ్చినందుకు మేము ఫుల్ మీల్స్ లాగా తయారైంది. So thank you very much ma'am. And sir director గారు, ప్రొడ్యూసర్ సార్ నాకు ఆపర్చునిటీ ఇచ్చినందుకు చాలా చాలా thanks.